విశాఖపట్నంపై భీకర గాలులు విరుచుకుపడుతున్నాయి. వాయుగుండం ప్రభావంతో వీస్తున్న బలమైన ఈదురు గాలులతో చెట్లు కూకటి వేళ్లతో సహా నేల కూలుతున్నాయి. గాలుల దాటికి చెట్లు ఓవైపు, హోర్డింగులు ఇంకోవైపు పడిపోతున్నాయి. తద్వారా నగరంలోని భారీగా చెట్టు కార్లపై పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈదురుగాలులతో రోడ్లపై ద్విచక్ర వాహనాలు కూడా నడిపే పరిస్థితి లేకుండా పోయింది. ఇక విశాఖ సిటీలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించింది. దీంతో అధికారులు రంగంలోకి దిగారు. ఈదురుగాలులతో బెంబేలెత్తిపోతున్నారు విశాఖ నగర వాసులు. మరోపక్క వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. ప్రస్తుతం గంటకు 17 మీటర్ల వేగంతో పయనిస్తూ తీరానికి సమీపించే కొద్ది తీవ్ర ప్రభావం చూపుతోంది. కళింగపట్నానికి 190 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అర్ధరాత్రి గోపాల్పూర్ ఒడిశా మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఐఎండీలో ఉత్తరాంధ్రలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోపక్క శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.